Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. అందరూ కూడా చాలామంది అభ్యర్థులు కేసు హీరింగ్ డేట్ అయితే తెలుసుకున్నారు. కేసు హీరింగ్ డేట్ అయితే అందరికీ తెలిసిన సమాచారమే. కానీ ఆ యొక్క హీరింగ్ కంప్లీట్ అయ్యేలోపు నేను ఈ సబ్జెక్ట్ ప్రిపేర్ కంప్లీట్ చేసుకోవాలి, ఈ యొక్క సబ్జెక్ట్స్ నేను రివిజన్ చేసుకోవాలి అనే ఆలోచన అయితే ఎవరు కూడా లేదు. అందరికి కూడా చాలామంది అభ్యర్థులు ఏమిటంటే వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాంలే, మళ్ళీ కేసు హీరింగ్ ఇప్పటికే అనేక సార్లు ఈ యొక్క పోస్ట్ పోన్ అయింది, అదే అంటే హీరింగ్ అనేది వాయిదా పడింది, మళ్ళీ కూడా వాయిదా పడే అవకాశం ఉందిలే అని నెగ్లెక్ట్ చేసే అవకాశం చాలామందిలో కనిపిస్తుంది. కాబట్టి అలాంటి ఆ థాట్ మీ దగ్గరికి రానివ్వద్దు. ఖచ్చితంగా జూలై థర్టీన ఫైనల్ హీరింగ్ కాబోతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయం అయితే లేదు మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, రీస్టార్ట్ మీరు ప్రిపరేషన్ రీస్టార్ట్ చేయండి. ఎప్పటి వరకు ఎక్కడైతే మీరు ఎక్కడైతే ఇబ్బందిగా ఉన్నారో, ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో, ఏ సబ్జెక్ట్ మీద మీరు ఫోకస్ చేయలేకపోతున్నారో ఆ యొక్క ఫోకస్ అంతా ఆ యొక్క మీ యొక్క ఫోకస్ మొత్తం కూడా ఆ యొక్క సబ్జెక్ట్ మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క కేసు హీరింగ్ డేట్ కంప్లీట్ అయ్యేలోపు, అంటే ఆ యొక్క ముప్పై రోజులు, ఈ యొక్క ఇరవై రోజులు, ఫిఫ్టీ డేస్, మనకు ఫిఫ్టీ డేస్ అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క ఫిఫ్టీ డేస్ వరకు ఈ యొక్క సబ్జెక్టు అంటే కేసు హీరింగ్ క్లియర్ అయ్యేలోపు మీరు ఇంగ్లీష్ మీద పట్టు సాధించండి. Indian history, general science, current affairs వీటి మీద కానీ పట్టు సాధిస్తే మీరు ఖచ్చితంగా ఈ యొక్క వెయిటేజ్ చూస్తే ఇంగ్లీష్ ముప్పై, ఇండియన్ హిస్టరీ ముప్పై, జనరల్ సైన్స్ ముప్పై, కరెంట్ అఫైర్స్ ఇరవై ఐదు మార్కులు. టోటల్గా మనకి ఇక్కడ చూసినట్లయితే నూట పదిహేను మార్కులు అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఇది ఇందులో సెంటుకు సెంటు అయితే కొట్టలేము, కానీ ఒక ఇరవై మార్కులు అయితే కొట్టచ్చు. ఇండియన్ హిస్టరీలో అయితే సెంటుకు సెంటు కొట్టచ్చు. జనరల్ సైన్స్లో సెంటుకు సెంటు ముప్పై ముప్పై కొట్టలేము, కానీ ఇరవై ఇరవై ఐదు మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. మరి కరెంట్ అఫైర్స్ అయితే ఈజీగా ఇరవై ఇరవై రెండు ఈ విధంగా కొట్టచ్చు. అంటే ఏది ఏమైనా నూట పదిహేను మార్కులకు గాను వంద మార్కులు మీరు కానీ టార్గెట్ చేసినట్లయితే ఖచ్చితంగా రిమైనింగ్ సబ్జెక్టులు వచ్చేసి మనకు అర్థమెటిక్, రీజనింగ్, అదేవిధంగా జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ వీటి నుండి కనీసము మనము ఒక ముప్పై నుండి ముప్పై ఐదు ప్రశ్నలు కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు top one thirty five one ఫార్టీలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి ఫోకస్ మటుకు ఈ యొక్క కేసు యొక్క కేసు హియరింగ్ అనేది క్లియర్ అయ్యేలోపు, ఈవెంట్స్ డేట్ అప్డేట్, ఈవెంట్స్ యొక్క అప్డేట్ వచ్చేలోపు మనము ఈ యొక్క నాలుగు సబ్జెక్టుల మీద ఫోకస్ చేయండి మిత్రులారా. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొదటి నుండి మీకు చెప్తున్న విషయం ఏంటంటే మిమ్మల్ని సపో మేము మీకు సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని మీ ప్రిపరేషన్లో ఆగిపోకుండా ముందుకు నడిపిస్తూ మీ యొక్క లైఫ్లో త్వరగా మీరు సెటిల్ కావాలనే ఉద్దేశంతో నేను చాలా వీడియోస్లలో కూడా CONSTABLE సంబంధించిన వీడియోస్ మిమ్మల్ని ప్రో మోటివేట్ చేస్తూ కూడా చాలా చేయడం జరిగింది. ఆ విషయం మీకు తెలుసు. ఓకేనా? కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. ఇంకా కేసు హియరింగ్ కంప్లీట్ అవుతేనే నేను ప్రిపేర్ అవుతానని ఒక ఆ థాట్ని అయితే మీ నుండి దూరం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మన CONSTABLEకి సంబంధించి వెయిటేజీ, సబ్జెక్టు వెయిటేజీ, ఏ దేని మీద ఫోకస్ చేయాలి, ఇలా అన్ని అంశాలపై మనం మాట్లాడుకుందాం క్లియర్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఏంటంటే జస్ట్ మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను, ఇంకా స్టార్ట్ చేయండి అన్నట్టుగా. ఓకేనా friends? Thank you, thank you so much.